శరీరధారిగా రాకముందు దేవుని కొంతమంది వారి అదుపులో పెట్టుకున్నారు. యూదులు ఏమనుకున్నారు? మేమే గొప్పవారు. ఎవరు? మేమే గొప్పవారు. భారతదేశంలో కొంతమంది అనుకున్నారు మేమే గొప్పవారు, దేవుడికి మేము మాత్రమే అవసరం, వేరే వాళ్ళు అవసరం, దేవుడు మాకు సంబంధించిన వాడు. కానీ యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చిన తర్వాత యూదుడు, గ్రీసు దేశస్తుడని ఏ భేదము లేదు. ఏ భేదము లేకుండా అందరూ దేవుని పిల్లలవడానికి ఆయన ఏం చేశాడు? అధికారాన్ని అనుగ్రహించాడు. ఈ అధికారం మనుషులు ఇచ్చే అధికారము. సమరయ స్త్రీని అందరూ అనుకున్నారు, ఈమెకి దేవుడు లేడు. ఈమెకి ఎవరు లేరు? దేవుడు లేడు. సమరయ స్త్రీకి ఎవరు లేరు? దేవుడు లేడు. అంటరాని వాళ్ళు, సమాజానికి దూరంగా ఉండాలి. దేవుని కుమార్తెగా అనిపించుకోవడానికి ఆమెకు అర్హత లేదని సమాజం భావించినప్పుడు యేసుక్రీస్తు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆమెను వెలిగించిన తర్వాత ఆమె కూడా ఏమైంది? దేవుని కుమార్తెగా అధికారం వచ్చింది. అందుకొరకు ఆమె వెళ్ళింది, నేను మెస్సియాను కనుగొన్నాను, నేను మెస్సియాను కనుగొన్నాను. ఆమె జీవితాన్ని దేవుడు ఏం చేశాడు? యేసు ప్రభు శరీరధారిగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె యేసు ప్రభు దగ్గరికి రాలేదు. మీరు యోహాను సువార్త చాలా చదివి ఉండొచ్చు. సమరయ స్త్రీ దగ్గరికి యేసు ప్రభు వెళ్ళాడా? లేకపోతే యేసు ప్రభు అక్కడికి ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చిందా? యేసు ప్రభు ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె బావి దగ్గరికి వెళ్ళాడు. ఆమె బావి దగ్గరికి వెళ్ళాడు. అంటరాని జీవితాన్ని దగ్గరికి వెళ్ళాడు. సమరయ స్త్రీ అంటరాని స్త్రీ, అంటరాని స్త్రీ మాత్రమే కాదు, పాప అంధకారంలో జీవిస్తున్న ఒక మహిళ. ఆమె దగ్గరికి యేసు ప్రభు ప్రయాణమై వెళ్ళి, శరీరధారిగా ఉన్న దేవుడు అక్కడికి వెళ్ళి ఆమెను వెలిగించాడు. ఆమెను వెలిగించిన తర్వాత రెండవది ఏం జరిగింది? విశ్వాసం వచ్చింది. దేవుని కుమార్తెగా ఆయన అధికారాన్ని ఆమెకు ఏం చేశాడు? ఇచ్చాడు. అందుకొరకు ఆమె ఏం చేసిందంటే తన తెగవారి దగ్గరికి పోయింది. తన తెగవారి దగ్గరికి పోయింది. నేను మెస్సియాను కనుగొన్నాను, నేను వెళ్ళి చూసిన మెస్సియాను మీరు కూడా వచ్చి చూడండి. ఇది యేసు ప్రభు శరీరధారిగా రావడం ద్వారా మనకు కలిగిన గొప్ప ఆధిక్యత, గొప్ప దీవెన. అందుకొరకే భారతదేశంలో కూడా చాలా మందికి దేవుడు లేడు. అప్పట్లో దేవుడు ఉన్నాడా? దేవుడు లేడు. అంటరాని వాళ్ళు దేవుడు గుడి దగ్గర పోతే బయట నుంచి ప్రార్థన చేసుకో, బయట నుంచి మొక్కుకోవాలి. కానీ యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత వారికి దేవుడు పిల్లలుగా అవడానికి అధికారం వచ్చింది. ఇది యేసు ప్రభు శరీరధారిగా జన్మించడం ద్వారా కలిగిన ఆధిక్యత. మూడవది గమనించండి, 14వ వచనం.
ఆ
14వ వచనం.
వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను.
కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఎక్కడ నివసించాడంటే యేసు ప్రభు?
ఈ రోజు కూడా నివసిస్తున్నాడు. ఎలా? వాక్యాన్ని చదువుతున్నప్పుడు ప్రభు మనతో మాట్లాడు. వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఆయన మనల్ని ఆదరిస్తాడు. వాక్యాన్ని చదివినప్పుడు ప్రభు మనతో మాట్లాడి మనల్ని బలపరుస్తాడు. అందుకొరకే వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో ఏమవుతున్నాడంట? నివసిస్తున్నాడు. Is with us. అందుకొరకే ఇమ్మానుయేలు అనగా అర్థం ఏంటి? దేవుడు మనకు తోడై ఉన్నాడు. తోడై ఉన్నాడు. మన జీవితకాలం అంతా శరీరధారి అయిన ప్రభు మనకు తోడై ఉన్నాడు. అందుకొరకే వాక్యం ఏం చెప్పబడిందంటే, ఆయన మన పక్షాన విజ్ఞాపన చేసే దేవుడు యేసు ప్రభు, మనతో నివసించే దేవుడు, మన కోసము ప్రార్థన చేసే రక్షకుడు, మధ్యవర్తి. ఆ ప్రభు మన మధ్యలో నివసిస్తున్నాడు. ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఎవరు ప్రార్థన చేయకపోయినా, చేసినా చేయకపోయినా ప్రభు మన పక్షాన ఉండి మనతో నివాసం చేసే దేవుడు. బాగా గమనించాలి. ఒకప్పుడు దేవుని సన్నిధి ఎలా ఉంది? ఆ పాత నిబంధనలు దేవుని సన్నిధి ఎలా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉందా? లేదు. ప్రభు అందుబాటులో ఎవరికి లేదు. దేవాలయానికి వెళ్ళినా మనుషులు ఎక్కడ ఉండాలి? బయట ఉండాలి, యాజకుడి దగ్గర ఉండాలి. వారి లోపలికి వచ్చి వారి విన్నపాలను చెప్పుకోవడానికి అవకాశం లేదు. యాజకునికి చెప్పుకోవాలి. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? మనకిచ్చిన ఆధిక్యత ఏంటి? ఆయన ప్రత్యక్షంగా మనతో ఉన్నాడు, మన మధ్యలో నివసిస్తున్నాడు, మనతో పాటు సహవాసం చేస్తున్నాడు కనుక ఆయనకు మనకేమైంది? డైరెక్ట్ కనెక్షన్ వచ్చింది. అందుకొరకే ప్రభువు మన మధ్యలో వసించే దేవుడు. ఒకప్పుడు దేవుని సన్నిధి ప్రజల మధ్యలో లేదు. గుడారాన్ని ఒక వాళ్ళు ఏం చేశారు? మందసాన్ని మోసుకుని వెళ్ళారు. ఎవరు మోయాలి మందసాన్ని? యాజకులు మోయాలి. దూరంగా ప్రజలు నిలబడాలి. ఆ తర్వాత ఏమైంది? దేవాలయం కట్టారు. దేవాలయం కట్టిన తర్వాత ఏమైంది? పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. కానీ యేసు ప్రభు శరీరధారిగా వచ్చిన తర్వాత ఏమైంది? నీవు, నేను, స్త్రీలు దేవాలయంలోనికి రాకూడదనే స్త్రీలకు కూడా దేవుడు ఏం చేశాడు? యేసు ప్రభు లోపలికి ఆహ్వానించాడు, వారితో సహవాసం చేశాడు. వ్యక్తిగతంగా కూడా యేసు ప్రభు శరీరధారి అయి మన మధ్యలో నివసించే దేవుడు యేసు ప్రభు. అందుకొరకు ఆయన శరీరధారిగా వచ్చాడు. శరీరధారిగా వచ్చి ఎవరితో నివసించాడు? ఆయన శరీరాలతో నివసించాడు, మనుషులతో సహవాసం చేశాడు, వారితో మాట్లాడాడు, వారి రోగాలను స్వస్థపరిచాడు, మానసికంగా బలహీనత ఉన్న వారికి ఏం చేశాడు? బలపరిచాడు. ఈ విధముగా ఆయన 33 సంవత్సరాల నుంచి వెళ్ళిన తర్వాత, మరణించి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఈ రోజు కూడా ఆయన మనతో నివాసం చేసే దేవుడే యేసుక్రీస్తు ప్రభు. అందుకే యేసుక్రీస్తు శరీరధారిగా రావడం అవసరం. ఏంటంటే అవసరమే, మనుషులకు దేవుడు అవసరం. మనుషులు దేవునికి దూరంగా ఉన్నారు, దేవుని ప్రసన్నతకు దూరంగా ఉన్నారు.
పాపంలో ఉన్నారు, చీకటిలో ఉన్నారు. అందుకొరకు ఆయన వెలిగించాడు, తన పిల్లలకు అధికారాన్ని ఇచ్చాడు. ఈ రోజు వరకు ఆయన మనతో ఏం చేస్తున్నాడు? నివాసం చేస్తున్నాడు. ఆయన నివాసం చేస్తూ, మన హృదయాలలో నివాసం చేస్తూ నిత్యము మనలను నడిపిస్తూ ఉన్నాడు. అది మనం గమనించాలి. 16వ వచనం చూద్దాం. 16వ వచనం.
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి.
ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృప.